పోలీస్ వ్యవస్థలో హోంగార్డ్స్ పాత్ర ప్రత్యేకమైందని ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు అన్నారు. బందర్ రోడ్లోని ఏఆర్ పోలీసు పరేడ్ గ్రౌండ్స్ లో జరిగిన 63వ Home Guard వ్యవస్థాపక దినోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లాలో 710 మంది హోంగార్డ్స్ పనిచేస్తున్నారని, వీరు వీఐపీ, వీవీఐపీ భద్రత, ట్రాఫిక్ నియంత్రణ, సబ్ జైలుతో సహా 11 విభాగాల్లో సేవలు అందిస్తున్నారని తెలిపారు. హోంగార్డ్స్ సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను కమిషనర్ వివరించారు. డ్యూటీలో చనిపోయిన హోంగార్డ్స్ కు 5 లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు కారుణ్య నియామకం, మహిళా హోంగార్డ్స్ కు ప్రసూతి సేవలు ఇస్తున్నట్లు తెలిపారు. ఈ ఏడాది రాష్ట్రంలో 21 మంది హోంగార్డ్స్ కానిస్టేబుల్స్ గా ఉద్యోగాలు సాధించారని తెలిపారు.
227. వీరు 29, 39 సంవత్సరముల సుదీర్ఘ సేవలు బాధ్యతలు నిర్వహించినారు. వీరి సేవ.